టిఎస్పిఎస్సి వెబ్సైట్లో గ్రూప్ ఫోర్ ఫైనల్ లిస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, group four service selection list అని. ఇది దీంట్లో ఓపెన్ చేస్తే ఇప్పుడు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్కి సెలెక్షన్ ఎవరైతే సెలెక్ట్ అయినారో వాళ్ళ నేమ్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. Telangana Public Service Commission Group four service notification provisional selection notification. ఎవరైతే సెలెక్ట్ అయినరో వాళ్ళ నేమ్స్ అయితే హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే after completion of certificate verification, receipt of sports merit list from the committee of secretaries of government, the candidates with the following hall ticket numbers have been provisionally selected. The provisional selections are published herewith subject to the following conditions. ఇవైతే కండిషన్స్, ఆ కండిషన్స్ ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వస్తే provisional list of hall ticket numbers of the selected candidates. ఇక్కడ హాల్ టికెట్స్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. Hall ticket number, select post, ఇవి ఈ ఫస్ట్ నెంబర్ ఉంది కదా, ఇవి ఏ పోస్ట్కి సెలెక్ట్ అయినంటే post number eighty five junior assistant Adilabad. ఇట్లా ప్రతి డిస్టిక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆదిలాబాద్ డిస్టిక్ ఆదిలాబాద్, దాని తర్వాత హన్మకొండ, ఇట్లా క్యాడర్ అయితే ఇవ్వడం జరిగింది ప్రతిదీ ఆదిలాబాద్ ఇవన్నీ. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మంచిర్యాల, నిర్మల్, ఇట్లా ఈ విధంగా మొత్తము టూ టెన్ పేజెస్ అయితే ఉన్నవి. మొత్తం ఎవరైతే సెలెక్ట్ అయినరో వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ ఉంది, వాళ్ళ ఏ పోస్టుకు సెలెక్ట్ అయిన పోస్ట్ నేమ్ ఉంది, జూనియర్ అసిస్టెంట్, ఇక్కడ వార్డ్ ఆఫీసర్, అట్లా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు ఇది ఓపెన్ చేసి చెక్ చేసుకోండి వచ్చిన వాళ్ళు. Thank you for watching this video.